హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. నేను ఈ ఛానల్లో డైలీ వ్లాగ్స్ అండ్ మా ట్రావెలింగ్ వీడియోస్, కిడ్స్తో పాటు ఉన్న వీడియోస్, చాలా కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఆల్రెడీ నేను తిరుపతి ట్రావెల్ వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. తిరుపతిలో మా దర్శనం ఎలా జరిగింది ఏంటి అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలామందికి యూజ్ అవ్వచ్చు తిరుపతి వెళ్ళాలనుకునే వాళ్ళకి. ఎర్లీ మార్నింగ్ తిరుపతి వెళ్ళడం అనేది ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ఆఫ్టర్నూన్ చూసాం, ఈవినింగ్ చూసాం, మార్నింగ్ చూసాం, బట్ ఎర్లీ అవర్స్లో ఎప్పుడూ చూడలేదు. ఆ కొండలు ఎక్కుతూ ఉంటే ఆ ఫీల్ అనేది చాలా చాలా బాగా అనిపిస్తుంటుంది. అంటే పర్సనల్గా నాకు తిరుపతి అంటే చాలా ఇష్టం అన్నమాట. నాకు బాగా ఇష్టమైన చోటు ఏదైనా అంటే తిరుపతి. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది తప్పించి అబ్బా చాలే అని ఎప్పుడూ అనిపించదు. అంతేనేమో, అది ఇంకా స్వామి మహిమ ఏమో అని తెలీదు. చూసారు కదా ఎంత బాగుండిందో. మేము 6 o'clock almost 5:30 పైన 6 లోపల మెయిన్ ఎంట్రన్స్ గేట్లోకి అయితే వచ్చేసాము. కొండపైకి 40 minutes కదా. ఎంత బాగా రష్ ఉంది అంటే మేము 15, 16, 7, 17 ఉంటుంది కదా, ఆ టైంలో వెళ్ళాము. చాలా రష్గా ఉంది తిరుపతి. ఆ ఎంట్రన్స్ గేట్లోనే మాకు ఒక 20 minutes పట్టింది చెకింగ్ అయ్యి మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ స్టార్ట్ అయ్యేసరికి అంత రష్ అయితే ఉండింది. ఇక్కడ నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎప్పుడైనా వరుస 3-4 డేస్ హాలిడేస్ అనుకుంటే ముందుగా పిల్లలకి హాలిడేస్ ఇలాగా ఆఫీస్ లీవ్ ఉంటుంది అని చెప్పేసి మనం ప్లాన్ చేసుకుంటాం కదా. ఈవెన్ తిరుపతి వరకు నేనేం చెప్తానంటే, ప్లాన్ చేసుకుంటే తప్పకుండా మీకు రూమ్ కూడా దొరికింది అంటే బెటర్ ఆప్షను. లేదు అంటే కిందనే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం అనేది చాలా బెస్ట్ అండి. ఎందుకు అంటే మాకు రూమ్ ఏమైంది అనేది చెప్తాను చూడండి. తిరుపతిలో దిగిన తర్వాత 7 o'clock అనుకోండి, దిగగానే ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మనకి రూమ్ కోసం లైన్లో నించోవాలి కదా. నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయ్యే ప్రాసెస్ అక్కడున్న రష్కి ఆ రోజు మా వారు 7 o'clock లైన్లో నించుంటే 8, 8:30 అయింది, లైన్లోంచి బయటకు వచ్చారు. చూసారే ఎంత పెద్ద లైన్ ఉందో. అది కూడా ఏంటి అంటే టోకెన్ పట్టుకొని మళ్ళీ ఒక 2-3 అవర్స్ 4-5 అవర్స్ తర్వాత మన రూమ్ అనేది మనకి అలాట్ అవుతుందన్నమాట. అలాంటి ప్రాసెస్ అయ్యింది. ఎప్పుడైనా బాగా ఫుల్ రష్ ఉండే టైంలో వెళ్తే మనకి తిరుపతిలో అయితే ఇది కంపల్సరీగా జరుగుతుంది. కాబట్టి రూమ్ అనేది బిఫోర్ బుక్ చేయడానికి ట్రై చేయండి. లేదు మీకు బిఫోర్ బుక్ చేసుకోలేదు ఆన్లైన్లో అంటే మోస్ట్లీ కిందన తీసుకోవడం బెటర్. అంటే బాగా రష్ ఉండే టైంలో 3-4 డేస్ హాలిడేస్ ఉంది అంటే కంపల్సరీగా అది బెస్ట్ అండి. లేదు అంటే నార్మల్ టైంలో అయితే చక్కగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ వెయిట్ చేస్తే రూమ్ అయితే అలాట్ అయిపోతుంది. మోస్ట్లీ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అనేది చాలా బెస్ట్. మాకు ఈసారి అయితే అవ్వలేదు. సో అందుకు అక్కడికి వెళ్ళి 1.5 అవర్కి మాకు టోకెన్ వచ్చింది. ఈ లోపల బ్రేక్ఫాస్ట్లు అన్నీ చేసాము. మా అమ్మ నేను కదా, అమ్మ చాలా రోజుల తర్వాత మాతో పాటు వచ్చింది కదా, సో చాలా షాపింగ్ కూడా చేసాము. ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ మళ్ళీ నెక్స్ట్ మాకైతే రూమ్ వచ్చేసరికి 2 o'clock పట్టిందంటే ఆల్మోస్ట్ 7 to 8 hours. ఈ లోపల ఏంటి అంటే తలనీలాలు ఇచ్చేది, రూమ్ మా నెక్స్ట్ షాపింగ్ అంతా చేసుకునేది, అక్కడ మేము టిఫిన్ చేయడం, తర్వాత ఇంకా చుట్టుపక్కల అలా తిరగడం చేసాము. ఆ తర్వాత 2 అప్పుడు మాకు రూమ్ అయితే అలాట్ అయితే ఇంకా రూమ్కి అయితే వెళ్ళామన్నమాట. చూసారు కదా, అంత రష్ వల్ల ఆల్మోస్ట్ 6 to 7 hours పట్టింది. రూమ్ అయితే ఇలా ఉంటుందండి, అదైతే చూసుకొని ప్లాన్ చేసుకోండి. మాకైతే 50 రూపీస్ రూమ్స్ ఉంటాయి కదా, కాటేజెస్, అక్కడ వచ్చింది. చాలా బెస్ట్ అనుకున్నాం, ఎందుకంటే మేము ఒక 4-5 మెంబర్స్ అయిపోయాం కాబట్టి ఇవే రావాలి ఇవే రావాలి అనుకున్నాము. స్వామి అదే ఇచ్చాడు. అసలు ఏంటో తెలుసా, అసలు రూమే దొరకదనేసి అనుకుంటా ఉంటే నేను మా వారికి ఎప్పుడు వెళ్ళినా చెప్తాను. లాస్ట్ టైం కూడా అంతే, మా వారంటారు అబ్బా రూమ్ దొరకదేమో కిందనే తీసుకొని వెళ్ళిపోదాము. నాకేమో పైన ఉండడమే ఇష్టము, అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ నైట్ మళ్ళీ ట్రైన్ అయితే ఓకే, అలా కాకుండా స్టే చేస్తాము అంటే పైన ఉండాలనిపిస్తుంది. అందుకు నేనంటాను స్వామి మనకి రూమ్ ఇస్తారులేండి ఏం పర్లేదు అంటాను. మా వారు నీ నమ్మకం నీ కాన్ఫిడెన్స్కి ఒక దండం అని మా వారు టెన్షన్ పడిపోతూ ఉంటారు పిల్లలతో ఎలా ఉంటామో అని. ఫైనల్గా ఎప్పుడూ రూమ్ దొరుకుతూ ఉంటుంది, అదంతా ఇంకా స్వామి దయ అనుకుంటాను. రూమ్లోకి వచ్చేసిన తర్వాత లగేజ్ అంతా పెట్టేసి ఇంకా ఇక్కడ ఫ్రెష్ అవ్వడానికి ముందే అమ్మ తలనీలాలు ఇస్తానని అనుకునింది. అండ్ నేనైతే 3 కత్తెరలు కూడా ఎప్పుడు వెళ్ళినా ఇస్తాను. సో అందుకన్నట్టు ఇంకా వెళ్ళి తలనీలాలు కూడా ఇచ్చి తర్వాత మళ్ళీ ఏంటంటారు అక్కడే ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదం కూడాను అన్నప్రసాదమే తీసుకుందామా అని చెప్పేసి అనుకున్నాము. సో అలాగంటే ఈ మధ్యన 3-4 ఇయర్స్ నుంచి ఎప్పుడు వెళ్ళినా అన్నప్రసాదం తినడం అయితే కుదరట్లేదు. అందుకు ఈసారి కంపల్సరీగా అన్నప్రసాదం తినాలి అని కూడా డిసైడ్ అయ్యాము. దాన్ని బట్టి ఒకటి తర్వాత ఒకటి అలాగైతే చేసేసుకుంటున్నాము. ఇక్కడ తలనీలాల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే అసలు వీడియో షూట్ చేయనివ్వలేదు, చేయకూడదు మేడం అని చెప్పేసి నేను అంటాను. మా అమ్మ చూడండి మారిపోయింది, ఎవరు అనుకుంటారా మా అమ్మేని అని చెప్తా ఉన్నాను. సో అమ్మ ఏమైనా మొక్కుకున్నావా ఏంటంటే, లేదు నాకు మళ్ళీ నేను ఎప్పుడు రాగలనో లేదో నాకు తెలియదు, నేను ఇవ్వాలనుకున్నాను అని చెప్పేసి అమ్మ అయితే ఇంకా తలనీలాలు ఇచ్చిందనమాట. అంటే మనం హ్యాపీగా మంచిగా అనిపిస్తే ఎవరికన్నా అనిపిస్తుంది కదా, మనకి స్వామి అన్ని ఇచ్చారు మనం ఏం చేయగలము మనం అంతే కదా. మా అమ్మకి ఎందుకు అలాగా అనిపించిందో, మొక్కులు అలాగేం లేదు బట్ అయితే ఇచ్చేసింది. సో నేను కూడాను 3 కత్తెరలు అయితే ఇచ్చాను, చెప్తాను కదా ఎప్పుడు వెళ్ళా అని. ఇంకా బ్యాక్ అయితే రూమ్కి వచ్చేసరికి ఇంకా చూసారు కదా, ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా దర్శనంకి అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేము లైన్లోకి వెళ్ళి ఏంటంటారు లంచ్ చేసి అప్పుడు దర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనం అయితే ఎంత బాగా జరిగిందంటే నార్మల్గా కూడా 300ది 3 అవర్స్ 2 to 3 hours పడుతుంది కదా, అలాంటిది ఆ రోజైతే 2 అవర్స్ 3 అవర్స్ కూడా కంప్లీట్గా పట్టలేదు. చాలా మంచిగా దర్శనం అయిపోయింది. అదే కదా, ఎంత రష్ ఉన్నా ఏమైనా అంత ప్లాన్డ్గా ఉంటే మనంతా మంచిగా జరిగిపోతుంది. కాకపోతే తిరుపతిలో అసలు కాలు పెట్టడానికి ఖాళీ లేదంటాం కదా, అంత రష్ అయితే ఉండింది. మేము ఇంకా ఫ్రీ బస్లో వచ్చేసాము. ఇగోండి ఇక్కడ వెంగమాంబ ఉంటారు కదా, మనకు అన్నదానం అన్నప్రసాదం దగ్గరికి వచ్చేసి అన్నప్రసాదం చేసిన తర్వాత మళ్ళీ ఇంకా లైన్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఆకలితో ఫాస్టింగ్తో వెళ్తాం, కానీ స్వామి దగ్గరికి వెళ్తే మాత్రం చక్కగా కడుపు నిండుగా తినేసి ఆయన దర్శనంకి వెళ్ళొచ్చు. ఇక్కడైతే గోవిందనామాలు పెట్టారు, మనకి లైన్ ముందు పెడతా ఉంటారు కదా, సో పెడితే కిషిత్ నేను చూసుకుంటా ఉన్నాము. ఏదేమైనా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. తిరుపతి ప్లాన్ చేసుకునే వాళ్ళు అండ్ మనకి ఫ్రీ టోకెన్స్ కూడా అంటే 300 రూపీస్వే మార్నింగ్ కూడా వేస్తారంట. టికెట్స్ లేకపోతే అది కూడా ట్రై చేయొచ్చు. ఎంత ఏదైనా సరే అంత స్వామి మీద నమ్మకం పెట్టేసి మీరు ఏమీ లేకుండా వెళ్ళిపోయినా మీ దర్శనం మంచిగా జరుగుతుంది, మీకు అన్ని సదుపాయాలు దొరుకుతాయన్నమాట. నాది ఫైనల్ అయితే అదే మాట. మా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరానికైతే స్వామి దర్శనం అయిపోయింది. మళ్ళీ అంతా ఆయన మీదే ఆధారపడి ఉంటుంది. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతామన్నమాట. అలా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు తిరుపతి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా ఏదైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా నేను చెప్పగలుగుతాను. ఏం డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Bye bye.